హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ముందుగా మన ఫ్యామిలీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈ పండుగని ప్రథమ ఏకాదశి కూడా అంటారు. మా సైడ్ అందరూ తొలి ఏకాదశి అంటారండి. అందుకని ఈరోజైతే మా సైడ్ అయితే బాగా జరుపుకుంటాము తొలి ఏకాదశి. ఉపవాసాలు, ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతాలు, నోములు ఇంకా చాలా చాలా చేస్తారండి. ఈ ఏకాదశి రోజు ఏ పని మొదలుపెట్టినా అంతా చాలా బాగా జరుగుతుందండి. చాలా రోజుల నుంచి ఈ ఏకాదశి కోసం ఎదురు చూస్తూ ఉంటారు అందరూ. నేనైతే ఈరోజు మా ఇంట్లో అయితే ఏకాదశి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో చిన్న వీడియో అయితే తీశానండి, చూద్దాం రండి. ముందుగా అయితే నేను వాకిట్లో ముగ్గులు, పసుపు కుంకాలు అయితే కంపల్సరీ అండి వేసేసాను. అయిపోయిన తర్వాత స్నానం చేసేసి వచ్చేసి నైవేద్యానికి అయితే రెడీ చేస్తున్నాను. ఏకాదశి రోజు కంపల్సరీగా పేలపిండి ముద్దలైతే చేస్తామండి నైవేద్యానికి. ఇంకేమైతే చేయము, ఇదే ప్రతి సంవత్సరము ఎప్పటి నుంచో ఇదే అలవాటండి. అందుకని ఇప్పటికి కూడా అలాగే చేస్తున్నాను. పేలపిండి ముద్దలకి ముందుగా ఒక గ్లాసు బియ్యం అయితే లైట్గా దోరగా ఏగిచ్చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. పిండి పిండి మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పిండి ఒక గ్లాసు పిండికి రెండున్నర గ్లాసు వాటర్ వేసేసి స్టవ్ మీద బాగా వేడెక్కనించాలి. ఈ లోపల మనము ఒక బెల్లము, హాఫ్ కేజీ బెల్లం అయితే హాఫ్ కేజీ కొంచెం తక్కువ బెల్లము, ఒక మూడు నాలుగు ఇలాచీలు అయితే తీసుకొని నల్లగొట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ వాటర్ అయితే తెల్లేసినవన్నీ కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తూ ఉంటుంది. అవునా, ఆ వాటర్లో కూడా బెల్లం అయితే వేసేసుకోవచ్చు, కానీ నేనైతే వేయనండి. ఇట్లాగా పిండి బాగా ఉడికిన తర్వాతే ఆ వేడి మీద బెల్లం వేసేసి కలిపేస్తాను, బాగా కలిసిపోతుంది. ఇంకా మనం దంచి పెట్టుకున్నాం కదా ఇలాచి అవన్నీ కూడా వేసేసి కొంచెం నెయ్యి అయితే వేసేసి కలిపెట్టేసుకోవాలండి. ఇంతేనండి, చాలా ఈజీ ఇది. కానీ ఎప్పుడు చాలామంది నాకు తెలీదు ఇలా చేయము అంటూ ఉంటారు, కానీ మేమైతే మా సైడ్ అందరూ చాలామంది ఇవే చేస్తారండి. కొంతమంది పొంగలి, బెల్ల పొంగలి, ఇంకా పాయసము స్వామివారికి ఇష్టమని లడ్లు కూడా వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ ఇంటి ఇంటి ఆచారాలను బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. మాకైతే ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటండి. లైట్గా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసేసుకొని అవి కూడా వేసుకున్నాను అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అక్కడ మూత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇంకా స్వామివారికి మనం పూజ చేసుకునేదానికి తులసి అయితే నేను ముందు రోజే కోపించుకొని కోసి పెట్టేసుకున్నానండి. ఇంకా చిన్న మాలలాగైతే కట్టేసాను. ముందు రోజు నైట్ అండి ఇది తెప్పించుకొని, శనివారం రోజు నైటు ఆకైతే తెప్పించేసుకొని నైటు పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలాగ కూర్చొని అయితే ఆకైతే మాలలాగైతే అల్లుకొని పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆదివారం రోజు మార్నింగ్ మార్నింగే పూజ పనులు, ప్రసాదాలు ఇవన్నీ బిజీ బిజీగా ఉంటాం కదా. అందు అది కూడా కాకుండా ఏకాదశి ఆదివారం రోజు అయితే తులసి కొయ్యకూడదు అంటారు. అందుకని నేను ముందు రోజు తులసి తెప్పించుకొని, అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఉందండి అక్కడ తులసి చెట్లు చాలానే ఉన్నాయి, అందుకని తెమ్మంటే తెచ్చారు. పంపించిన తర్వాత మాలలు అయితే కట్టి, మాలే ఒక్క మాలేనండి కట్టేసి స్వామివారికి సపరేట్గా పెట్టి కొంచెం పూజకు కూడా ఆకైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నా దగ్గర చిన్నది వెంకటేశ్వర స్వామిది అయితే విగ్రహంగా ఏం కాదు కాదని మామూలుగా బొమ్మ అయితే ఉందండి. ఆ బొమ్మని అయితే నేను బాగా నీట్గా కడిగేసుకొని కొంచెం గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అలాగే దీపారాజన కుందెండ్లకు కూడా మొత్తానికి అన్నిటికైతే పసుపు కుంకుమ అన్నీ పూజ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనకి పూజకి ఏమేమి కావాలో అన్నీ అయితే రెడీగా పెట్టేసుకుంటే మనకి బాగుంటుందండి. ఇది మా ఈ స్వామివారి ప్రతిమ వచ్చి మాకు శబరిమల యాత్రకి వెళ్తారు కదండి, అప్పుడు ఒకసారి చాలా రోజులు అయిందండి, దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ దాకా అయింది అప్పుడు తెచ్చారండి. అప్పటి నుంచి అలాగే పెట్టుకొని ఉన్నాను స్వామివారిని. ఇలాంటి ప్రత్యేకమైన రోజులు ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడల్లా స్వామివారిని ఏకాదశికి, ఇంకా ముక్కోటి ఏకాదశికి, మళ్ళీ కార్తీక మాసంలో ఏకాదశి, చిలక ఏకాదశి అలాగ వస్తాయి కదండి, అలాంటప్పుడల్లా ఇలాగ స్వామివారిని పూజించుకుంటానండి సపరేట్గా పెట్టుకొని స్వామివారిని. ఇంకా స్వామివారికి పిండి దీపారాధన మెయిన్ కదండి. ఈరోజు ఫస్ట్ టైం అండి ఇలాగ పిండి దీపాలు పెట్టి నామాలు పెట్టడము. ఇంతకుముందు ఎప్పుడూ ఇలా చేయలేదండి. మామూలుగా హోల్ చేసేసి కొంచెం మావునే వేసేసి దీపాలు పెట్టేస్తూ ఉండేదాన్ని. కానీ ఇలా ట్రై చేద్దాము బాగుంటాయి చూడటానికి అని చెప్పి ట్రై అయితే చేశాను. కానీ చాలా బాగా వచ్చినాయి అండి. నెల్లు కూడా ఏమీకుండా పొడి పిండేనండి, చాలా బాగా వచ్చినాయి నామాలు. రెండు దీపాలకండి, ఒక్కో దీపంలో వచ్చి మూడు ఒత్తులు వేసాను, ఒక దీపంలో నాలుగు ఒత్తులు వేసానండి. ఏడు ఒత్తులు అవుతాయి కదా అని చెప్పి ఏడు కొండల వాడు అంటారు కదా, అందుకని ఏడు దీపాలు అంటే ఏడు దీపాలు పెట్టలేకపోయినా రెండు దీపాల్లో ఏడు ఒత్తులు వేసి అయితే దీపాలు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా చిన్న స్వామే కదా, పైకి కనిపించకుండా కిందకి ఉంటారని చిన్న కప్పు అయితే కింద పెట్టేసి స్వామివారిని పైన అయితే పెట్టేశానండి. ఇంకా నేను కట్టుకున్న తులసి మాల ఉంది కదా, ఆ తులసి మాల కూడా స్వామి చుట్టూ అయితే ఇలాగా మాలలాగా అయితే వేసి మల్లెపూలు కూడా తీసుకున్నానండి. మల్లెపూలు కూడా రెండుగా అయితే కట్ చేసేసుకొని స్వామివారి చుట్టూ పెట్టి పైన కూడా కొంచెం పెట్టాను. ఈ తులసి దళాలు కూడా చుట్టూ స్వామివారికి అలంకరణలాగా అయితే పెట్టేసి కొంచెం కస్తూరి పువ్వులుంటే చుట్టూ అయితే అలా పెట్టేశానండి. ఇంకా మనము చేసుకున్న ప్రమిదలు ఉన్నాయి కదండి, పిండి దీపాలు ప్రమిదలు, ఇవి కూడా అయితే పక్కనే రెండు తమలపాకులు వేసేసి ఈ పిండి దీపాలు అయితే ఇలాగ అట్టొకటి ఇటొకటి పెట్టేసి ఆవు నెయ్యి వేసేసి ఒత్తులు వేసేస్తున్నాం కదా ఇందాకే, ఆవు నెయ్యి వేసేసి దీపారాధన అయితే అగరబత్తులతో అయితే వెలిగించేసుకున్నానండి. మామూలుగా నిత్య దీపారాధన మామూలుగా అయితే సపరేట్గా చేసేస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నానండి. స్వామివారికి అందరికీ రోజు చేసే దీపాల మటుకు అవి కూడా వెలిగించాను. అవి కాకుండా ఈరోజు వెంకటేశ్వర స్వామికి మెయిన్ కాబట్టి పిండి దీపాలు అయితే పెట్టాను.
ఇంకా ఈ మనం చేసి పెట్టేసుకున్నాం కదండి పిండి, ఆ పిండిని ఇలాగా హోల్స్ లాగా ముద్దల్లాగా నెయ్యితో చేతితో తడిపేసుకొని ముద్దల్లాగా అయితే ఒక ఐదు ముద్దలైతే చేసేసి స్వామివారి దగ్గర అయితే నైవేద్యంగా అయితే పెట్టేసి ఇంకా అష్టోత్తరం అండి, వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. గోవిందనామాలు ఇలాగా నాకు వచ్చిన శ్లోకాలు చిన్న చిన్నవి అన్నీ అయితే చదువుకున్నానండి. చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే ఈరోజు జరిగింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో సన్నజాజులు చంటి జాజులు ఉన్నాయి కదా, అవి కూడా అయితే పూజకి బాగుంటాయి అని కొన్ని తులసి కూడా విడిగా ఉంచుకున్నాను పూజ కోసము. ఆ తులసి, ఈ సన్నజాజులు, చంటి జాజులు ఇవన్నీ అయితే స్వామివారికి అయితే పూజకైతే చేసేసుకున్నానండి. ఒక్కొక్కసారి పూలైతే దొరకనే దొరకవండి, అస్సలు ఉండవు. కానీ ఈరోజు అడక్క ముందే తులసి వచ్చేసింది, పూలు వచ్చేసినాయి మా ఇంటికి. అందుకని నేను పూజ అయితే ఈరోజు చాలా బాగా జరుపుకున్నానండి. గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమిగ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. ఇంకా ఇలాగంతా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే లాస్ట్లో అయితే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నానండి. కొబ్బరికాయ కొట్టినప్పుడల్లా నాకు గుండె దడ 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 అంటుందండి, ఎందుకో తెలియదు. గుడికి ఎత్తుకెళ్ళినా ఇంట్లో కొట్టినా భయమేనండి, అది ఎక్కడ పాడైపోతుందో అని చాలా భయం నాకు. కానీ ధైర్యం చేసి అయితే కొట్టేస్తూ ఉంటాను, కొట్టకుండా ఏమీ ఉండను. ఇంక ఇలాగా మంగళహారతి కూడా ఇచ్చేసి పూజ సంపూర్తం చేసుకున్నానండి. ఇంకా అక్కడి నుంచి పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఎవరికైనా తాంబూలం అయితే కంపల్సరీగా ఇస్తానండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మా ఊర్లో పెద్ద ముత్తైదువు అవ్వైతే ఉంది ఇక్కడ, మీకు తెలిసే ఉంటుంది. లాస్ట్ వీడియోలో చాలాసార్లు అయితే అవనైతే పెట్టున్నాను. ఇంకా అవ్వ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా నేను ఒక జాకెటు, పసుపు కుంకుమ, గాజులు, చిల్లర కాయిను, ఇంకా అరటిపళ్ళు అండి. అరటిపళ్ళు అస్సలు దొరకలేదండి ఈరోజు. మా ఊరంతా తిప్పి తిప్పి మామయ్య చేత తిట్టించుకొని మరీ అయితే తెప్పించుకున్నానండి అరటిపళ్ళు. చాలా రెండు మూడు షాపులు ఏందండి, నాలుగైదు షాపుల దాకా తిరిగాడు పాపము. లాస్ట్లో ఒక షాప్లో అయితే ఉన్నాయి అని తెచ్చారు. తెచ్చిన తర్వాత ఇంకా తాంబూలంలో అయితే ఎత్తుకెళ్ళిపోయాను. ఇంకా తాంబూలం తీసేసుకొని అవ్వ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను ఇవ్వటానికి. అవ్వకైతే ఇచ్చేసి ఇంకా ముందుగా అయితే బొట్టు పెట్టేసి తర్వాత కాళ్ళకైతే పసుపు అలాగా పూసేస్తానండి. ఎవరికైనా తాంబూలం ఇచ్చేటప్పుడు ముందుగా కాళ్ళకి పసుపు అయితే పూయాలి కదా, అందుకని పసుపు పూసేసి ఇంకా బొట్టు పెట్టేసిన తర్వాత ఇంకా తాంబూలం అయితే నేను తీసుకెళ్ళింది అయితే ఇచ్చేస్తానండి. అవ్వ చక్కగా ఆశీర్వాదం కూడా చాలా చక్కగా ఇస్తుందండి అవ్వ. మీరందరూ ఇలాగా పూజ చేసుకున్న తర్వాత తాంబూలం వేయటం మీకు కూడా అలవాటు ఉందా?
లేదంటే నేను ఇలా ఇవ్వటం మంచిదంటే పూజకు ముందు ఇవ్వటం మంచిదా, పూజ తర్వాత ఇవ్వటం మంచిదా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.
స్వీకరించిన పేటిఎం పేమెంట్ ఇరవై రూపాయలు.
ఇంకా ఈ పూజలో కానీ ఏమైనా తెలియనివి తెలిసినవి మీకు ఏమైనా ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఏమైనా పొరపాట్లు చేస్తున్నా, ఇంకేమైనా చేయకూడని పనులు ఎలాంటివి ఏమైనా చేస్తుంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ వీడియో అయితే అందరూ ఫుల్గా ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అందరికీ వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.